నమస్తే. ఈ బ్లౌజ్ గుర్తుపట్టారా? మనం స్టిచ్చింగ్ స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్లో కుట్టినటువంటి బ్లౌజ్. నిర్మల గారని మన కస్టమరు, ఆవిడ చాలా సంతోషపడిపోయారు, ఈ బ్లౌజ్ చాలా బాగుంది అని చెప్పేసి వెంటనే ఒక 6 బ్లౌజెస్ ఇచ్చారు మనకి స్టిచ్చింగ్ కోసం. అన్నీ కంప్లీట్ చేశాను. ఇది ఒక వర్క్ బ్లౌజ్. ఈ గ్రే కలర్ బ్లౌజు మొత్తం గోల్డ్కి గ్రే కలర్ బార్డర్ అది వచ్చింది, ఇలా ఇచ్చారు. అందుకని చెప్పేసి నేను దానికి సేమ్ కలర్ పైపింగ్ తీసుకొని వేశాను. ఇది బ్లూ కలర్ శారీకి ఇలా parrot green border, copper border ఇచ్చారు. అందుకని చెప్పేసి దీనికి ఈ బ్లూ కలర్ పైపింగ్ తీసుకొని వేశాను. ఇంకొకటి ఇది పట్టు చీర మీద బ్లౌజు. ఈ చీర ఇదండి. అయితే మిడిల్లో బ్లూ కలర్ ఉంది, ఇది వేద్దాం అనుకున్నాను కానీ పింక్కి బ్లూ అంత సూట్ అయినట్టు అనిపించలేదు, అందుకని మళ్ళీ గోల్డ్ పైపింగే తీసుకున్నాను. బ్లౌజ్ అంతా కూడా ఎంత నీట్గా వచ్చింది వర్క్ చూడండి. అలాగే శారీస్కి ఇలా కుచ్చులు కూడా వేయిస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అని అంటే లింక్ మన బయోలో ఉంది ఇన్స్టాలో. అట్లాగే అందరూ అడ్రస్ కూడా పెట్టమని అడుగుతున్నారు, అడ్రస్ కూడా పెట్టామండి, చూసి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఒక పింక్ శారీ, దానికి గ్రీన్ బార్డర్ వచ్చేసింది, అందుకని చెప్పేసి ఇలా పింక్ పైపింగ్ వేసేసాను. ఈ బేబీ పింక్ శారీ సూపర్గా ఉంది. ఈ బ్లౌజ్ కూడా చాలా నీట్గా వచ్చింది. దీనికి గోల్డ్ కలర్ పైపింగే వేసాను. ఈవిడ మాత్రం చాలా సాటిస్ఫై అయ్యారు. అంతే కదా, కస్టమర్ సాటిస్ఫై అయితే అదే హ్యాపీ మనకి.